Hi friends, first part ending మనకి సంసోను వెయ్యి మందితోటి భీకరమైన యుద్ధం చేయడంతో ముగుస్తుందన్నమాట. ఎప్పుడైతే లేహి పట్టణంను ఫిలిష్తీయులందరూ కూడా నలువైపులా చుట్టుముడతారో యూదులందరూ కూడా భయపడిపోయి సంసోను దగ్గరికి వెళ్ళి, నీ వల్ల మాకు పెద్ద ముప్పోటు వచ్చింది, ఇప్పుడు నిన్ను ఫిలిష్తీయులకు అప్పగిస్తేనే తప్పితే మేము అప్పుడు ముప్పు నుంచి తప్పించుకునే పరిస్థితి లేదు, నిన్ను బందీగా తీసుకెళ్తామంటాడు. అప్పుడు సంసోను ఏమంటారంటే, మీరు నన్ను ప్రాణాలతోటి ఉండనిస్తానంటే నన్ను తీసుకెళ్ళండి, మీతో పాటు నేను బందీగా వస్తానంటారు. నిన్ను చంపే ఉద్దేశం అయితే మాకు ఎటువంటి ఉద్దేశము లేదు, నిన్ను ఫిలిష్తీయులకు అప్పగిస్తాము అని చెప్పేసి రెండు క్రొత్తగా అల్లినటువంటి తాళ్ళను తీసుకొని సంసోన్ను బంధించి లేహి నగరంకి తీసుకొని వస్తారు. ఎప్పుడైతే బందీగా ఉన్నటువంటి సంసోను లేహి నగరంలో ఎంటర్ అవ్వగానే అక్కడ ఉన్నటువంటి ఫిలిష్తీయులందరూ కూడా వెర్రి వెర్రిగా కేకలు వేస్తూ పొంగిపోయి వాళ్ళు పిచ్చి పిచ్చిగా కేకలు వేస్తూ ఉంటారనమాట. అప్పుడు ఏంటంటే అంతటా యావే ఆత్మ సంసోన్ను ఆవేశింపగా అతని బంధములనియు నిప్పంటుకున్న నారత్రాల వలనయ్యను త్రాటి కట్టులనియు కూడా సడలిపోతాయి. అచ్చట పచ్చి పచ్చిగా ఉన్నటువంటి గాడిద దవడ ఎముక ఒకటి సంసోన్కు కంటపడుతుంది. అతడు చేయి చాచి ఆ ఎముకను అందుకొని దానితో ఫిలిష్తీయులను వెయ్యి మందిని చంపెను. అతడు గాడిద దవడతో ఫిలిష్తీయులను గాడిదలను కొట్టినట్లుగా కొట్టితిని, గాడిద దవడతో వెయ్యి మందిని పడగొట్టుతునని ఆ యుద్ధంలో సంసోను అనటం జరుగుతుంది. ఆ మాటలతో సంసోను చేతిలోని దవడ ఎముకను విసిరి పారవేస్తారనమాట. ఆ యుద్ధం అయిపోయిన తర్వాత సంసోను దప్పిక కొని యావేకు మొరపెట్టును, ప్రభు, నీ దాసునికి ఈ మహా విజయమును ప్రసాదించిన వాడవు నీవే, నేనిప్పుడు దప్పికతో చావలసినదేనా, సున్నతి సంస్కారం లేని ఈ ఫిలిష్తీయుల చేత బడవలసినదేనా అని వేడుకొను. ఆ వేడుకలు విని యావే నేలను బ్రద్దలు చేసి గోయి ఏర్పడినట్లు చేసెను. ఆ గోతు నుండి నీళ్లు పైకి ఉబికి వచ్చెను. సంసోను నీళ్లు త్రాగి సేద తీర్చుకొనెను. అతనికి మరలా సత్తువ కలిగెను. కనుకనే ఆ ఊటకు ఎన్ హక్కోరే అని పేరు వచ్చెను. లేహి చెంత నేటికిని ఆ చలమును చూడవచ్చును. ఫిలిష్తీయుల కాలమున సంసోను ఇరవై ఏండ్ల పాటు ఇజ్రాయేలీయులకు న్యాయాధిపతిగా నుండెను. తర్వాత సంసోను గాజా అనే పట్టణంకు వెళ్తాడు. అచ్చట ఒక వేశ్యను చూచి ఆమె ఇంటికి పోయెను. సంసోను వచ్చినని పురజనులందరూ కూడా ప్రోగే వచ్చి నగరద్వారమున కాపుండిరి. వారు ఉదయముననే మనము సంసోనును చంపవచ్చును కదా అనుకొని రేయంతయు అంటే నైట్ అంతయు ఊరకుండిరి. సంసోను నడిరేయి వరకు సద్దు చేయక నిద్రపోయెను. కానీ అతడు అర్ధరాత్రమున లేచి నగర ద్వారము తలుపులను ద్వారబంధమును అడ్డుకర్రతో పాటు ఊడబెరికి భుజములపై మోసుకొని వెడలిపోయెను. హెబ్రోనుకెదురుగా నున్న కొండపైకి ఎక్కిపోయి వానిని అచ్చట వసిలి వదిలివేసెను. తర్వాత సంసోను డెలీలాను కలుసుకుంటా. అటు తర్వాత అతడు సోరేకు లోయలో వసించు వనితను ఒకతెను వలచెను. ఆమె పేరే డెలీలా.
ఫిలిష్తీయ సర్దారులు దెలీలా చెంతకు వచ్చి, నీవు సంసోనును లాలించి అతని విచిత్ర బలమునకు కారణమేమో తెలుసుకొనుము. అతనిని లోగొని త్రాళ్లతో కట్టి చెరపట్టు మార్గమేమో కనుగొనుము. నీ మట్టుకు నీకు మేమొక్కొక్కరము పదకొండు వేల వెండి కాసులు కానుకగా నిత్తుము అని చెప్పిరి. దెలీలా సంసోనును, నీ విచిత్ర బలమునకు కారణమేమి? నిన్ను చెరపట్టుట ఎట్లు అని అడిగెను. సంసోను, పచ్చి పచ్చిగానున్న అల్లెత్రాడులు ఏడింటితో నన్ను బంధింతురేని నా బలమంతయు ఉడిగిపోయి సామాన్య జనుని వలె నయ్యెదను అని చెప్పెను. ఫిలిష్తీయ దొరలు వచ్చి అల్లెత్రాడులు ఏడింటిని దెలీలాకిచ్చిరి. ఆమె వానితో సంసోనును బంధించెను. ఫిలిష్తీయులు దెలీలా ఇంట దాగియుండిరి అని కేకపెట్టెను. సంసోను ఆ అల్లెత్రాళ్లనన్నిటిని నిప్పంటుకొనిన నార త్రాళ్లను వలె సునాయాసముగా త్రెంచివేసెను. కనుక అతని బలమునకు కారణమేమో తెలియలేదు. అంతటా దెలీలా రెండోమారు కూడా సంసోనుతో, నీవు కల్లబొల్లి కబుర్లు చెప్పి నన్ను గేలి చేస్తివి, నిన్ను బంధించుట ఎట్లో చెప్పవైతివి గదా అనెను. అతడు, ఇంతవరకు ఎవ్వరును వాడని క్రొత్త తాళ్లతో నన్ను కట్టుదురేని నా బలమంతయు కూడా ఉడిగిపోయి సామాన్య నరుని వలె నయ్యెదను అని చెప్పెను. కనుక దెలీలా అతనిని క్రొత్త తాళ్లతో బంధించి, సంసోనూ, ఇదిగో ఫిలిష్తీయులు నీ మీదికి వచ్చుచున్నారు అని కేక పెట్టెను. ఫిలిష్తీయులు ఆమె ఇంట దాగియుండిరి. కాని సంసోను తన చేతి కట్టులన్నిటినీ దారముల వలె త్రెంచివేసెను. దెలీలా మరలా సంసోనుతో, ఇంతవరకు అల్లిబిల్లి మాటలు చెప్పి నన్ను గేలి చేస్తివి గదా, ఇకనైనా నిన్ను బంధించుట ఎట్లో నాతో చెప్పవా అనెను. అతడు ఆమెతో, నా తల జడలు ఏడు పడగల వలె నేసి మేకునకు బిగగట్టుదువేని నా బలమంతయు ఉడిగి సామాన్య జనుని వలె నయ్యెదను అని చెప్పెను. ఆమె సంసోనును నిదురపుచ్చి అతని జడలు ఏడింటిని పడగవలె నేసి మేకునకు బిగగట్టి, సంసోనూ, ఇదిగో ఫిలిష్తీయులు నీ మీదికి వచ్చుచున్నారు అని కేకవేసెను. అతడు నిద్రలేచి తల వెంట్రుకలను వానికి కట్టిన మేకును ఒక్క ఊపున ఊడబెరికెను. కనుక అతని బలమునకు కారణమేమి మరలొకమారు తెలియలేదు. అటు తరువాత దెలీలా అతనితో మరియొకమారు, నీవు నన్ను వలచితివన్న మాట కల్ల. అసలు నీకు నాపై నమ్మకమే లేనప్పుడు ఇక వలపెక్కడిది? నీవు నన్ను ముమ్మారు గేలి చేస్తివి. నీ విచిత్ర బలమునకు కారణమేమో ఇంతవరకు నాకు తెలుపనైతివి గదా అని వాపోయెను. ఆమె రేపు మాపు సంసోనును గుక్క తిప్పుకొననీయకుండా అదే ప్రశ్నతో పీడించి తొందరపెట్టజొచ్చెను. అతడు విసిగి వేసారిపోయెను. ఆమె పోరు పడలేక చివరకు తన రహస్యమును చెప్పివేసెను. ఇంతవరకు మంగలి కత్తి నా తల వెంట్రుకలను తాకలేదు. పుట్టుక నుండియు కూడా నేను వ్రతతత్పరుడనై జీవించుచుంటిని. నా తల జుట్టు కత్తిరింతురేని నా బలమంతయు ఉడిగిపోయి సామాన్య నరునివలె నయ్యెదను అని చెప్పెను. దెలీలా చిట్టచివరకు సంసోను తన రహస్యమును తెలియజెప్పెనని గ్రహించెను.
వెంటనే ఆమె ఇంకొక మారు, మీరు ఇచ్చటికి రండు, సంసోను తన మర్మమును తెలియజెప్పును అని ఫిలిష్తీయ దొరలకు వర్తమానమంపెను. ఆ కబురందుకొని ఫిలిష్తీయ సర్దారులు రోకలతో వచ్చిరి. అటు తరువాత దెలీలా సంసోనును లాలించి తన ఒడిలో నిద్రపుచ్చి అతని తల జడలు ఏడు కత్తెరలు వేయించెను. వెంటనే అతని బలము ఉడిగిపోయెను. దెలీలా, సంసోనూ, ఇదిగో ఫిలిష్తీయులు నీ మీదికి వచ్చుచున్నారు అని కేకపెట్టెను. అతడు నిద్ర మేలుకొని మునుపటి బంధములు త్రెంచివేసి భుజములు జాడింపవచ్చును గదా అనుకొనెను. కాని ప్రభువు తన్ను విడనాడెనని సంసోనుకు తెలియదు. అంతట ఫిలిష్తీయులు సంసోనును బంధించి అతని కన్నులు పెరికివేసి గాజాకు నడిపించుకొని పోయిరి. రెండు కట్ల ఇత్తడి గొలుసుతో అతనికి సంకెళ్ళు వేసిరి. సంసోను జీవితాంతము వరకు వారి చెరలో నుండి గానుగ త్రిప్పుతూ వచ్చెను. కాని కత్తిరింపబడిన అతని తల వెంట్రుకలు మరలా పెరుగుచూ వచ్చెను. సంసోను పగ తీర్చుకొనుట. అంతటా ఫిలిష్తీయ సర్దారులు వారి దేవుడైన దాగోనుకు మహావైభవముతో బలి సమర్పించి ఉత్సవము చేసుకొనుటకై ప్రోగై వచ్చిరి. వారు, మనము కొలుచు దేవుడు పగతుడైన సంసోనును మన చేతికి అప్పగించెను గదా అనుకొని పొంగిపోయిరి. ఆ ప్రజలు దాగోను విగ్రహము కంటబడగానే అతనిని స్తుతించుచు, మన దేశమును సర్వనాశనము చేసి మనవారినెందరినో మట్టుపెట్టిన మన పగతుడు సంసోనును మన దేవుడు నేడు మన చేతికి అప్పగించెను అని అరచిరి. వారి హృదయములు ఆనందము నొందగా, సంసోనును పిలిపింపుడు, అతని వీరకార్యములను చూచి వినోదింతుము అని అనిరి. కనుక సంసోనును చెరసాల నుండి కొనివచ్చిరి. అతడు వారి ఎదుట వీరకార్యములు చేసెను. ఫిలిష్తీయులు అతనిని తమ దేవలయమునందలి స్తంభముల మధ్య నిలిపిరి. సంసోను తన్ను నడిపించు బాలకునితో, ఈ మందిరమును మోయు స్తంభములను తడివి చూడనిమ్ము, నేను వానిపై కొంచెము ఆనుకోవలెను. మందిరము స్త్రీ పురుషులతో కిక్కిరిసియుండెను. ఫిలిష్తీయ దొరలందరూ అచ్చట సమావేశమై యుండిరి. పైగా మూడు వేల మంది స్త్రీ పురుషులు పై అంతస్తున కూర్చుండి సంసోను చేయు వీరకార్యమును తిలకించుచూ ఉండిరి. అప్పుడు సంసోను యావేను స్మరించుకొని, ప్రభూ, నన్ను జ్ఞప్తియుంచుకొనుము, ఇంకొక్కమారు నీ బలమును నాకు ప్రసాదింపుము. నా రెండు కన్నులను పెరకివేసినందులకై ఈ ఫిలిష్తీయులపై ఒక్క దెబ్బతో పగ తీర్చుకొనిమ్ము అని ప్రార్థించెను. అతడు మందిరమును మోయు మూల స్తంభములు రెండింటి మీద చేతులు మోపెను. కుడి చేతిని ఒకదాని మీద, ఎడమ చేతిని ఒకదాని మీద మోపి రెండు కంబములపై తన బలమును చూపెను. ఈ ఫిలిష్తీయులతో పాటు నేనును చత్తునుగాక అని అరిచి ముందటికి వంగి స్తంభములను శక్తి కొలది నెట్టెను. ఆ నెట్టునకు మందిరము పెళ్ళున కూలి సర్దారుల మీద ప్రేక్షకుల మీద విరుచుకొని పడెను. సంసోను తాను బ్రతికియుండగా చంపిన వారికంటే చనిపోవుచు చంపిన వారే అధికులు. అంతటా సంసోను సోదరులు బంధువులు వచ్చి అతని మృతదేహమును కొనిపోయిరి.
ఆ మృతదేహమును తీసుకుని పోయి తన తండ్రి మనోవ సమాధిలోనే సంసోనును కూడా పాతిపెట్టిరి. సంసోను ఇరవై ఏండ్ల పాటు ఇజ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. ఈ వీడియో గట్ట మీకు నచ్చితే please like and subscribe my channel. Thank you all of you.